ఏడు గుర్రాల కథ. ఒకప్పుడు ఆకాశం అంచులో నుండి సూర్యప్రభ రాజ్యంలో ఒక మహా అద్భుతం దాగి ఉండేది. అక్కడ ఏడు గుర్రాలు ఉండేవి. తెల్లని మేఘాల్లా మెరిసే శరీరాలతో, కళ్ళల్లో మెరుపులు, శ్వాసల్లో మినుగురులు ఉండేవి. వాటి పేర్లు అరణ్య, జ్వాల, నీల, గర్జన, తేజ, వాయు, ధ్రువ. ఈ గుర్రాలు సాధారణవి కావు. ప్రతి గుర్రం ఒక శక్తిని ప్రతినిధి చేసేది. అరణ్య అంటే ప్రకృతిని కాపాడేది. జ్వాల అంటే అంధకారాన్ని కరిగించేది. నీల అంటే జీవజలానికి మూలం. గర్జన అంటే ధైర్యానికి చిహ్నం. తేజ అంటే వెలుగుని పంచేది. వాయు అంటే జీవనం నింపేది. ధ్రువ అంటే శాంతిని నేర్పేది. ప్రతి ఉదయం ఈ ఏడు గుర్రాలు సూర్యదేవుని రథాన్ని లాగుతూ ఆకాశంలో పరిగెత్తేవి. వాటి కళ్ళ కింద నుండి వెలువడిన కాంతి పగలుగా మారేది. కానీ ఒకరోజు అంధకారం మాంత్రికుడు థామస్ ఆ రాజ్యంలో శాపం వేశాడు. అతను అన్నాడు, ఒక గుర్రం కనిపించకపోతే సూర్యుడు ఉదయించడు అని. తరువాతి ఉదయం ధ్రువ కనిపించలేదు. ఆకాశం వెలుతురుని కోల్పోయింది. భూమి చీకటితో మునిగిపోయింది. ప్రజలు భయంతో వణికిపోయారు. అప్పుడు మిగిలిన ఆరు గుర్రాలు తమ శక్తులను కలిపి చీకటిలో దూసుకెళ్లాయి. వాయు తుఫాన్లు గర్జించాయి. జ్వాల అగ్నిజ్వాలలను పూయించింది. నీల మేఘాలను నదుల్లా ప్రవహించాడు. అరణ్య ప్రకృతి శబ్దాలతో దారి చూపింది. తేజ తన వెలుగుతో చీకటిని విరిచాడు. గర్జన పిడుగుల్లా తుఫాను సృష్టించాడు. చివరికి వారు థామస్ కోటను చేరారు. అక్కడ ధ్రువ రాత్రి శీలగా మారి ఉన్నాడు. థామస్ నవ్వుతూ అన్నాడు, వెలుగు లేకపోతే మీరు శూన్యమే అని అంటాడు. కానీ ఆ గుర్రాలు ఒప్పుకోలేక అవి ఒక స్వరంతో గర్జించాయి, మా స్నేహమే మా శక్తి. అవి తమ శక్తులను కలిపి ఒక అద్భుతమైన కాంతి వలయాన్ని సృష్టించాయి. ఆ కాంతి థామస్ కరిగించింది. శాపం తొలగింది. ధ్రువ తిరిగి జీవించాడు. ఆ రోజు నుండి ఆకాశం మళ్ళీ ప్రకాశించింది. సూర్యుడు తన రథంలో తిరిగి కూర్చున్నాడు. ఏడు గుర్రాలు మళ్ళీ దూసుకెళ్లాయి. పగలు పుట్టింది. ఈ కథ చెప్పేది ఏంటంటే, ఒక్కతే మహాశక్తి కాదు, మనం కలిసుంటే చీకటిని కూడా జయించవచ్చు అని అన్నట్టు. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.